హాయ్ ఫ్రెండ్స్, మనకి జీకే అనేది ఎంతో ముఖ్యమైనటువంటి అంశము ప్రతి ఎగ్జామ్కి కూడా. ఇక్కడ మనం ఈరోజు తెలుసుకునేటువంటి ఈ యొక్క ఆర్టికల్స్ చదివే ముందు ఇస్రో చైర్మన్ ఎవరు, అదేవిధంగా షార్ డైరెక్టర్ ఎవరు అనేటువంటిది కూడా మనం ఒకసారి చూద్దాం. వారికి వచ్చిన అవార్డులు ఏమిటో గమనిద్దాం. ఇస్రో చైర్మన్కు తమిళనాడు ప్రభుత్వం పురస్కారం అని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణన్ను తమిళనాడు ప్రభుత్వం డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పురస్కారంతో గౌరవించింది. అంతరిక్ష పరిశోధన రంగంలో ఆయన అందిస్తున్న సేవలకు గుర్తింపుగా చెన్నైలో శుక్రవారం జరిగిన స్వాతంత్ర వేడుకల్లో సీఎం ఎంకే స్టాలిన్ పురస్కారం ప్రదానం చేశారు. అంటే మనకి ఇప్పుడు ఇస్రో ప్రపంచంలోనే ఈ యొక్క టెక్నాలజీ రంగంలో దూసుకుపోతుంది. అందువలన ఇస్రో చైర్మన్ ఎవరో తెలుసుకోవాలి. మరి వి నారాయణన్ ఇస్రో చైర్మన్. అతనికి వచ్చిన అవార్డు ఏమిటంటే ఏపీజే అబ్దుల్ కలాం అవార్డు. ఏ రాష్ట్రం ఇచ్చిందంటే తమిళనాడు. అక్టోబర్లో G1 ప్రయోగం షార్ డైరెక్టర్ పద్మకుమార్ వెల్లడి. ఇక్కడ షార్ డైరెక్టర్ ఎవరు అనేటువంటిది, షార్ ఎక్కడుందనేటువంటిది అడుగుతూ ఉంటారు. షార్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో బాలాజీ జిల్లాలో లేదా తిరుపతి జిల్లాలో కూడా ఉంది. ఇంతకుముందు పాత జిల్లా నెల్లూరు, అది గుర్తుపెట్టుకోవాలి. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న గగనయాన్ ప్రాజెక్టుకు ఏడాది అక్టోబర్లో G1 మానవరహిత ప్రయోగం చేపట్టనున్నట్లు షార్ డైరెక్టర్ ఈఎస్ పద్మకుమార్ తెలిపారు. తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ గగనయాన్ పనులు షార్లో చురుగ్గా జరుగుతున్నాయన్నారు. ఇప్పటికే కొన్ని పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. వచ్చే ఏడాది G2, G3 ప్రయోగాలు నిర్వహిస్తున్నట్టు కూడా తెలియజేశారు. ఇక్కడ G1 అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది గగనయాన్ ప్రాజెక్టుకి సంబంధించింది అనేటువంటిది ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు మనం రెండు ముఖ్యమైనటువంటి అంశాలు తెలియజేసుకున్నాము. అవి ఏమిటంటే ఇస్రో చైర్మన్ ఎం నారాయణన్, అదేవిధంగా షార్ డైరెక్టర్ పద్మకుమార్. ఓకే ఫ్రెండ్స్, మరి మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఈ రెండు బిట్లు కూడా గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, all the best, thank you.